అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాల్లో భాగంగా గడిచిన వారంలో అంటే ఇప్పటి వరకు ఒక ముఖ్యమైన 4 చిత్రాల గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది విజయ్ పాల్ గారి అరెస్ట్ గురించి. రఘురామకృష్ణరాజు గారి టార్చర్ కేసులో మనకి విజయ్ పాల్ గారు అడిషనల్ ఎస్పీ, అలాగే సునీల్ కుమార్ గారు, ఆయనకేదో పెద్ద క్యాడరే, సీతారామాంజనేయులు గారు ఆయన కూడా, వీళ్ళు ముగ్గురు పోలీస్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు, అలాగే వైఎస్ జగన్ గారు, వీళ్ళందరూ నిందితులు అంటే అక్యూజ్డ్ ఈ కేసులో అన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈరోజు విజయ్ పాల్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసే ముందు నిన్నటి వరకు నాకు తెలిసి పోలీస్ వ్యవస్థ వాళ్ళు వెయిట్ చేశారు. ఎందుకంటే విజయ్ పాల్ గారు ఒక 2 కేసులు సుప్రీంకోర్టులో వేశారు. ఒకటి ముందస్తు బెయిల్, వాళ్ళు ఇవ్వలేదు. రెండోది ఈయన 2021-20 ఆ టైంలో జరిగిన పరిణామం గురించి ఓ 2 సంవత్సరాలు మాట్లాడకుండా ఉండి కూటమి ప్రభుత్వం రాగానే దీని గురించి మాట్లాడుతున్నారు, అందుకని చెప్పి కేసు కొట్టేయండి అని చెప్పి కోర్టులో కేసు వేశారు. దాన్ని ఈయన వేసిన కేసుని కోర్టు కొట్టేసింది. ఎందుకంటే కస్టోడియల్ టార్చర్కి సంబంధించి చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. మనందరం జీవితాంతం గుర్తుంచుకునే కేసు ఇది ఖచ్చితంగా. ఒకవేళ మనం మర్చిపోతే మనంత ఎదవలు ఇంకొకరు ఉండరు. ఎందుకు గుర్తుంచుకోవాలంటే మనకి సాధారణంగా ఎవరినైనా ఒకరిని చంపాలి అనుకున్న కేసులు మనం చూసేవి ఏంటంటే, భార్యకి అక్రమ సంబంధం ఉంది, లేదా భర్తకి భార్య తాలూకు ఆస్తులు కావాల్సి వచ్చాయి, లేదా ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయి, ఇలా రకరకాల కారణాల వల్ల ఒక మనిషిని వేరే వాళ్ళు చంపాలనుకుంటారు. ఇది ఒక పార్టీ అధినేతకు వ్యతిరేకంగా అదే పార్టీకి చెందిన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నోరు తెరిచి మీరు చేస్తున్నది తప్పు అని రచ్చబండ కార్యక్రమాలు అవి పెట్టి ఆయన్ని ఎదిరించాడు అన్న ఒకే ఒక కారణానికి ఒక ముగ్గురు పోలీసు వాళ్ళు తన్ని తీసుకువెళ్ళి తన్ని చంపాలనుకున్నారు అన్నది ఆయన పెట్టిన కేసు. ఇది నాకు తెలిసి సభ్య సమాజం ఖచ్చితంగా తలదించుకోవాలి. ఈరోజు మొదటి వ్యక్తి ఆయన అరెస్ట్ అవ్వడం నిజంగా చాలా అభినందనీయం, ఒక గొప్ప పరిణామం. రాబోయే రోజుల్లో మిగిలిన వాళ్ళు కూడా ఇందులో బయటకు వస్తే నిజంగా ఆ రోజు ఆయన్ని కాపాడిన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, రఘురామకృష్ణరాజు గారు ఇదే చెప్తారు, ఆయన్ని కాపాడిన ఏడుకొండల వాడు నిజంగా వీళ్ళందరికీ శిక్ష పడేలా చేస్తే ఆ రోజు ఖచ్చితంగా ఒక మంచి మనందరం గర్వించదగ్గ ఒక రోజు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. కానీ ప్రస్తుతానికైతే ఇది చాలా ఆనందించదగ్గ పరిణామం. ఇది మొదటి విషయం.
ఇక రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో తను ప్రచారం చేయడానికి వెళ్ళారు. అయితే మహారాష్ట్రలో బీజేపీ, శివసేన, షిండే కూటమి ఇవన్నీ సునామీ సృష్టించారని అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా 280 సీట్లకి 234, 250 సీట్లు వెలిగి వచ్చాయి. ప్రతిపక్ష హోదా ఏ ఒక్క పార్టీకి దక్కలేదు. అపోజిషన్లో కాంగ్రెస్, శరద్ పవార్, అలాగే ఉద్ధవ్ థాకరే వీళ్ళందరూ ఎవరికి కూడా 10% అంటే ఆ 28 సీట్లు ఎవరికి రాలే. అందరికి కలిపితే ఒక 40-50 సీట్లు వచ్చాయి కానీ ఒక్కరికి కూడా అపోజిషన్ స్టేటస్ కూడా రాలేదు. అంటే ఆంధ్రాలో జరిగిన ఎలక్షన్కి ఆల్మోస్ట్ ఈక్వల్గా జరిగిన ఎలక్షన్ మహారాష్ట్ర. కాకపోతే ఆంధ్రాలో జరిగింది ఉన్న అధినేతకి వ్యతిరేకంగా జరిగింది. మహారాష్ట్రలో ఉన్న వ్యక్తులే మళ్ళీ గెలిచారు. అంటే నిజంగా అక్కడ ప్రజలు ఏమని విశ్వసించారంటే మోడీ నేతృత్వంలో జరిగే అభివృద్ధి మొదటి విషయం. రెండో విషయం, బాగా బలంగా ప్రచారం చేసిన ఒక విషయం ఏంటంటే ఏక్ హైతో సేఫ్ హై నేక్ హై, అంటే అందరం కలిసి ఉంటే కలదు సుఖం, దానివల్ల భారతదేశం అభివృద్ధి చెందుతుంది, ముంబై లాంటి ఒక ఆర్థిక రాజధాని ఇంకాస్త అభివృద్ధి చెందుతుంది అన్న విషయాన్ని ప్రజలు బలంగా నమ్మారు. మూడోది మన పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు. పవన్ కళ్యాణ్ ప్రచారాన్ని కానీ మీరు చాలా జాగ్రత్తగా చూస్తే, ఒకటి హిందూ ఐడియాలజీని ఆయన ప్రజెంట్ చేశారు, రెండు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి, అలాగే చేసిన అభివృద్ధి పథకాల గురించి, రాబోయే రోజుల్లో చేయబోయే అభివృద్ధి గురించి, అలాగే ముంబైని ఒక 3 ట్రిలియన్ మహారాష్ట్ర ఎకానమీ అవ్వాలని ఆయన ఆశించిన విధానం కూడా అక్కడ ప్రజలకు చాలా బాగా నచ్చింది. అందుకే పడిన ఓట్లతో పాటు నాకు తెలిసి జన సైనికులు లేదా పవన్ కళ్యాణ్ అభిమానులు ఇంకాస్త భారీ మెజారిటీతో జనాలను గెలిపించారు. కొన్ని ప్లేసుల్లో ముస్లిం మెజారిటీ 40-50% ఉన్న ప్రదేశాల్లో కూడా హిందూ పర్సన్ గెలిచారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. దాన్ని బట్టి ప్రజలు వీళ్ళ అభిప్రాయాలకి ఎంత విలువనిచ్చి ఆ ఓటు వేశారు అన్నది మహారాష్ట్రలో చక్కగా చూడొచ్చు. ఈ దెబ్బతో పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేటు మహారాష్ట్రలో కూడా 100% అందరికీ తెలిసిపోయింది. రాబోయే రోజుల్లో బీజేపీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి వైపు చూడబోతుంది. మీరు ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో కనిపిస్తారు, మీరు తమిళనాడు వెళ్తే తమిళనాడులో కనిపిస్తారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ బీజేపీకి ఒక కుడి భుజం ఆల్రెడీ అయి ఉన్నారు, రాబోయే రోజుల్లో అవ్వబోతున్నారు అన్నది ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేని ఒక విషయం. ఇది రెండో నన్ను బాగా ఇంప్రెస్ చేసిన ఒక గొప్ప విషయం. ఈ మూడో విషయం, ఇంకొక విషయంతో నేను బాగా ఇంప్రెస్ అయ్యాను. ఏంటంటే విజయవాడలో పోలీసులు డ్రోన్లని బ్రహ్మాండంగా వాడుతున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అంటే విజనరీని ఒకరిని మనం ఎన్నుకోవడం వల్ల ఆయన విజన్ అందరికీ ఒకరి ద్వారా ఒకరికి పాకుతుంటుంది. అదొక అంటువ్యాధి లాంటిది. ఇది పోలీసులకి కూడా పాకి విజయవాడలో విపరీతంగా పెరిగిపోయిన ట్రాఫిక్ని చక్కగా డ్రోన్ల ద్వారా కంట్రోల్ చేస్తున్నారు. దానికి సంబంధించి వీడియోలు మీరు కావాలంటే ఇంటర్నెట్లో కొట్టిన ఈటీవీ అలాంటి వాటిలో చూసినా మీకు దొరుకుతుంది. డ్రోన్ల ద్వారా పోలీసులు ట్రైనింగ్ ఇచ్చారు. ఎక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉందో అక్కడి నుంచి మళ్ళిస్తున్నారు, వేరే రూట్ల ద్వారా వాళ్ళని తీసుకురావడం, లేదా వెంటనే వీళ్ళు అక్కడ అటెండ్ అవి ట్రాఫిక్ని క్లియర్ చేయడం అసలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. అలాగే ఇంకా కాకినాడ, గోదావరి జిల్లాల్లో అనుకుంటా, నాకు కరెక్ట్గా జిల్లా గుర్తులేదు, కానీ అక్కడేం చేస్తున్నారంటే మారుమూల ప్రదేశాల్లో డ్రోన్లు ఎగరేస్తున్నారు. అంటే అక్కడ తాగడానికి ఎవరైనా వచ్చారా, ఎవరినైనా ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తున్నారా, ఇలాంటి వాటిని కూడా డ్రోన్ల ద్వారా పోలీసులు ట్రై చేసి పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నిజంగా డ్రోన్ ఉపయోగించి పోలీసులు చేస్తున్న ఒక గొప్ప ప్లానింగ్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా చాలా అభినందనీయం. రాబోయే రోజుల్లో ఇంకాస్త ఇది అన్ని పోలీస్ స్టేషన్లకి వ్యాపించి ఇంకాస్త మంచి పరిణామానికి దారి తీస్తుంది అని క్లియర్గా తెలుస్తుంది. ఇది మూడో విషయం. ఇక చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది వైఎస్ జగన్ గారి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంధన శాఖ మంత్రి గారి గురించి, ఇప్పుడు జనసేన నాయకుడు ఆయన. అయితే వైఎస్ జగన్ గారి అదాని అవినీతికి సంబంధించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, అందరూ చూసే ఉంటారు. అది బేసిక్గా ఏంటంటే సిబిఐ, ఈడీ, లోకల్ పోలీసులు అందరూ అయిపోయారు కాబట్టి FBI వాళ్ళు కూడా వచ్చారు. అమెరికా వాళ్ళు కూడా 1750 కోట్లు వైఎస్ జగన్ గారికి అదానీ గారు లంచం ఇచ్చారన్న విషయాన్ని FBI వాళ్ళ స్టేట్మెంట్లో పేర్కోవడం చాలా ఇప్పుడు హాట్ హాట్ టాపిక్. సరే, ఈ హాట్ టాపిక్లో ఆంధ్రాలో ఏం చేస్తారు అంటే ముఖ్యమంత్రి గారు న్యాయ వ్యవస్థ సలహా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే ఏసీబీలో కూడా ఈరోజు ఎవరో ఏసీబీలో కూడా ఎవరో కేసు వేయడం జరిగింది, మీరు విచారణ చేయండి అన్నట్టుగా. సో మొత్తం మీద రాబోయే రోజుల్లో ఈ అగ్గి రాజుకుంటుంది, సమస్య లేదు. అయితే ఈ అగ్గిలో ఇంకాస్త పోసారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ఏం చెప్పారంటే, అప్పటి ఇంధన శాఖ మార్చులు ఆయన 1 గంటకి ఆయన నిద్రలేపి సంతకం పెట్టమన్నారంట.
1 గంటకు సంతకం పెట్టమన్నా ఆయనకు అర్థమైపోయింది. ఆయనకి వైఎస్ కుటుంబం కొత్త కాదు కదా. సో ఆయన ఏమో నేను పెట్టను బొమ్మన్నారా. బొమ్మంటే వాళ్ళు నెక్స్ట్ డే క్యాబినెట్ తీసుకెళ్లారు, ఆమోదించుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అంటే మొత్తం మీద అక్కడ జరిగింది ఏంటంటే, వైఎస్ జగన్ గారు అంటే ఇప్పటి వరకు ఉన్న అభియోగాల ప్రకారం వైఎస్ జగన్ గారు అదాని గారు నిర్ణయించుకున్నారు పని చేయాలని. వైఎస్ జగన్ గారు ఆయనకు అందాల్సిన అందగానే 5 గంటలు, 5-6 గంటల్లో మొత్తం పని అంతా పూర్తి చేసి పడేశారు. దానికోసం ప్రయత్నించిన కార్యదర్శులు శ్రీకాంత్ గారు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. వాళ్ళ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. వీళ్ళందరూ ఐఏఎస్ ఆఫీసర్లు లేదా ఐఎఫ్ఎస్, సివిల్ సర్వీసెస్ నుంచి వచ్చిన, అందులో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. వీళ్ళందరినీ చూస్తే గుండె తరుక్కుపోతుంటుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను లండన్లో ఉంటాను. నాలాంటి ఇంజనీరింగ్ చదివిన చాలామంది పిల్లలు కూడా ఐఏఎస్, సివిల్ సర్వీస్ని అంత ఈజీగా క్రాక్ చేయలేరు. అంటే ఇంజనీరింగ్ చదివిన తెలివైన పిల్లలు 100 మంది రాస్తే 90 మందికి రాదు, 95 మందికి రాదు. అలాంటి కష్టమైన ఒక ఎంతో ఐక్యూతో కూడుకున్న ఒక చదువు, ఒక ఉద్యోగం. అందులో ఒకవైపు కృష్ణతేజ లాంటి ఐఏఎస్ ఆఫీసర్ కనిపిస్తారు, ఒకవైపు వీళ్ళు కనిపిస్తారు. ఎంత కష్టపడి చదువుకున్నారు సార్, ఏంటి మీకు ఈ కర్మ? నిజంగా మిమ్మల్ని చూస్తే రాబోయే రోజుల్లో పిల్లలు ఇంత చదువు చదివి ఈ అవినీతి చేయాలా అనుకునే పరిస్థితిలో చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఈ మొత్తం ఈ విషవలయం ఏదైతే ఉందో అది పూర్తిగా పోవాలి. అది పోతే కానీ నిజానికి సమాజానికి ఒక రకమైన మంచి ఫీలింగ్ వచ్చే ఛాన్స్ లేదు. చూద్దాం, రాబోయే రోజుల్లో మనం ఎన్నుకునే ప్రభుత్వాలు సరైనవైతే ఇలాంటి దరిద్రాలు చాలా వరకు తగ్గుతాయి. ఇవి ఈ వారం చిత్రాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.